ప్రతి పేదవాడికి ఇళ్లను ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాగూర్ అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ పొందిన ఆరు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు ప్లేట్ నెంబర్ కేటాయింపు కార్యక్రమం చేపట్టారు. ఎన్టీపీసీలోని లక్ష్మీ నరసింహ గార్డెన్లో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై లాటరీ ద్వారా ప్లేట్స్ కేటాయింపు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు చేపట్టిందని, అందులో భాగంగా గతంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పొందిన వారికి ప్లేట్ నెంబర్ కేటాయించడం జరుగుతుందని తెలిపారు. గ్రౌండ్ ఫ్లోర్లో వికలాంగ లబ్ధిదారులకు, మిగతా వారికి డ్రాలో వచ్చిన ప్రకారం నెంబర్స్ కేటాయించి వారికి డబుల్ బెడ్రూమ్లను అందించడం జరుగుతుందని అన్నారు.
ఆర్డీఓ గారిని, ఈ ఆర్ఎంపీ గారిని, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లందరినీ కూడా వేదికను ఆహ్వానించవలసిందిగా గౌరవ ఆర్డీఓ గారిని కోరుతున్నాను.
ఈ ఈరోజు మన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ప్లాట్ల కేటాయింపు లాటరీ ద్వారా చేపట్టే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం. అలాగే స్థానిక
మరి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు డ్రా పద్ధతిలో ప్లాట్ల కేటాయింపుకు వచ్చే మన గౌరవ రామగుండం శాసనసభ్యులు శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ఒకసారి అందరూ కరతాళ ధ్వనులతో మీ అందరికీ మీకు లబ్ధి ద్వారా వచ్చినటువంటి ప్లాట్లు పాత లిస్టుతోటే కేటాయిస్తున్నందుకు అందరూ ఒకసారి కరతాళ ధ్వనుల ద్వారా వారిని ఒకసారి వీలే గ్రౌండ్ ఫ్లోర్ ఇవి సార్. ఇది ఇరవై మూడు మంది పీడబ్ల్యూడి సార్. ఇప్పుడు మీరు అందులోకి వెళ్ళి ఒకటి, ఇందులోకి వెళ్ళి ఒకటి తీయాలి సార్. ఒకటి నా పేరు ఉంటుంది sir. Sir sir
Sanda Satish.
Sanda Satish son of Sandarajam, plot number A D four, master.
నేటి కార్యక్రమ నిర్వాహకులు రామగుండం మండల రెవెన్యూ ఆఫీసర్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆర్డీఓ గారు, పోలీస్ కమిషనర్ ఏసీపీ గారు, డబల్ బెడ్రూమ్ ఇల్లు పొందుతున్నటువంటి నా ప్రియ బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది. నాకు తెలుసు, పది సంవత్సరాలుగా మూడు దఫాలుగా చిట్టీలు తీసి నీకొచ్చింది, నీకొచ్చింది, నీకొచ్చింది అంటూ ఆ వచ్చిన వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి సంబరం చేసుకుని.
కొంత డబ్బు ఉంటే ఖర్చు పెట్టి కోళ్ళు మాంసం తెచ్చుకొని వండుకొని చుట్టాలకు చెప్పి మళ్ళీ అవి క్యాన్సల్ అయిపోయింది అనగానే బాధతో ఆటోలో వేసుకుంటుంటే మగవాళ్ళు ఇంకొక పాప కొనుక్కొని తాగి అడ్డగోలుగా వాళ్ళని తిట్టుకుంటూ ఉన్నారు. దాని తర్వాత మళ్ళీ వచ్చిన ఆయన మళ్ళీ చిట్టీలు వేసింది. మళ్ళీ చిట్టీలు వేస్తే ఆ చిట్టీలు వేయగానే మళ్ళీ మా నాయకుడు రమేష్ గారు మళ్ళీ ఏమైందా చెయ్యి వేదిక పైన తిరుపతి చిట్టీలు వేసినప్పుడు ఆరు వందల యూనిట్ కాను చిట్టీలు వేయడం జరిగింది. ఆరు వందల యూనిట్ చిట్టీలు వేస్తే దాంట్లో నిజమైనటువంటి అర్హత కలిగిన పేదవాళ్ళు, పూర్తిగా ఇల్లు లేని వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ఏమో ఒక్కొక్కరికి మూడు ఇల్లు రెండు ఇల్లు ఉన్న వాళ్ళు కూడా ఇల్లు తెచ్చుకున్నారు. అది చూసి వచ్చిన వాళ్ళు సంబరపడ్డారు, రాని వాళ్ళేమో ఇది అన్యాయం అనుకున్నారు. కానీ బయటకు అడిగితే మళ్ళీ ఏమన్నా ఎవరైనా అంటారేమో, ఎవరు చేస్తారేమో తెలియక వాళ్ళు కూడా అదే పనిలో పోయారు. ఆడలేమో ఏసుడు, మొగలేమో మందారు. ఇట్లా సర్దుకుంటా పోతాను. సరే వచ్చిన శుభాలైనా సరే ఇల్లు ఇస్తారా అంటే ఆ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మెల్ల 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 ఐదు సంవత్సరాలు దాటిపోయింది, ఎవరికి ఇల్లు రాలే. ప్రభుత్వం పోయింది, పది సంవత్సరాల ప్రభుత్వం పోయింది, ఏ ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో కాదు ఎక్కడా చేయలే. మన దగ్గర గోదావరిలో చేయలే, అంతర్గాంలో చేయలే, పాలకుర్తిలో చేయలే. అట్లా అని చెప్పి ఇంకో ఇచ్చినట్టే మంత్రిలో చేయలే, పెద్దపల్లిలో చేయలే, కరీంనగర్ కూడా చేయలే, ఎక్కడ ఏ పేదవాడికి చేయలే. ఇట్లా ఒక సినిమా ఉంటుంది, ఏదో సినిమా పేరు ఉంది నాకు తెలియదు. ముంగట కోడి వేలాడేస్తారు, మనం తింటా ఉంటాం. మనకు కూడా ముంగట ఇల్లు కనబడతా ఉంది కానీ ఇక ఇప్పుడు పోతామా అప్పుడు పోతామా, ఇప్పుడు పోతామా అప్పుడు పోతామా అని ఒక సంబరము, ఒక బాధ అన్ని కలుపుకొని చూస్తున్నట్టుగా చూస్తున్నారు. ఇక చిట్టిల కథ చాప చాటల తాడేసి కుక్కల కొట్లాట పెట్టినట్టుగా అంత పేదవాళ్ళైన మనందరినీ కొట్లాట పెట్టి ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేశారు తప్ప ఏ ఒక్క అర్హత ఉన్న పేదవాడికి ఇల్లు ఇవ్వని చరిత్ర. మరి మీరందరూ కలిసి వాళ్ళ బుద్ధి చెప్పారు, పెద్ద గుండు సున్నా ఇచ్చారు. మిమ్మల్ని నమ్మి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం. మా ఊరు బొందలగడ్డ చేసిర్రు, రామగుండాన్ని చీకటిమయం చేసిర్రు.
ఈ ఊరు శ్మశానం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దుకాణాలు లేవు, చదువుకోవడానికి చదువులు లేవు, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు, ఉండడానికి ఇల్లు లేవు. కట్టుకోవాలంటే సింగరేణి భూమి, లేదంటే జెన్కో భూమి, లేకుంటే ఎన్టీపీసీ భూమి, ఏదో కొంత ప్రైవేట్ భూమి మిగిలితే అది హైదరాబాద్ లో కోటీలను బంజారాహిల్స్లో ఉన్నట్టు అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయలకు గుంట చొప్పున వస్తే ఇక్కడ అష్ట కష్టాలు పడి వాళ్ళకు రిటైర్ అయితే సింగరేణి కార్మికుడు అయితే అరవై లక్షలు వస్తే కనీసం నాలుగు గుంటలు కొనుక్కోలేని పరిస్థితి. మళ్ళీ ఇల్లు కొనాలంటే అప్పు చేయాలి. ఇంకా వేరే పేదవాళ్ళు అయితే లక్షల మట్టు దూరం దూరం మెరుగు కనీసం గుంట భూమి లేక గుట్టలు గుట్టలు పట్టుకొని తిరుగుతున్న పరిస్థితి మనం అందరం చూస్తాము. ఈరోజు మీరు నాకు అవకాశం ఇచ్చారు. నాలుగు సార్లు కొట్లాడితే నాలుగు సార్లు ఓడిపోయినా మిమ్మల్ని వదిలిపెట్టి పోలే. చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా టీఆర్ఎస్ గారు ఓటేస్తే నేను ఎవరిని ఏమనలే, మీతో పాటే కలిసి ఉన్నా, మీ క్షేమం కొరకే పోరాటం చేసిన, నేను నా రక్షకుడికి ఉంటా ధైర్యం చెప్తూ నా వంతు సహాయం చేసుకుంటూ మీతో పాటు ఉన్నా. ఈరోజు నాకు అవకాశం కల్పించారు. ఆ అవకాశం ఇట్లా అట్లా కాదు, లక్ష ఓట్లేసి గెలిపించారు, వేరే వాళ్ళకు గుండు సున్నా చూపించారు. నన్నే కాదు, పార్లమెంట్ సభ్యుడిగా మా వంశీ కృష్ణ కూడా గెలిపించారు, మాపై నమ్మకంతో గెలిపించారు. వీళ్ళు ఇచ్చిన మాట తప్పరు. ఖచ్చితంగా ఇవి మన నగరానికి పూర్వవైభవం వస్తుంది, రోడ్లు వెడల్పు అవుతాయి, ఇక్కడ మంచి మంచి బిల్డింగ్లు వస్తాయి, షాపింగ్లు వస్తాయి, చదువుకోవడానికి కాలేజీలు వస్తాయి, విద్యా సంస్థలు వస్తాయి. దాంతోపాటు స్థానికులకు పని కలగడానికి పని కల్పించే కార్యక్రమం చేస్తారు. తప్పకుండా రాష్ట్ర వాడు నిరంతరం చెప్పే రామగుండంలో దేశానికి చేసే రామగుండంలో పవర్ తెస్తాడు, ఎన్టీపీసీ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తెస్తాడు అనే నమ్మకం మీకుంటే ఇవాళ గట్టిగా చెప్తున్నా, మన నమ్మకానికి revanth reddy గారు ముఖ్యమంత్రి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు సహకారంతో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఇవాళ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఎన్టీపీసీలో తెస్తా ఉన్నాం. ముప్పై వేల కోట్లతో అది ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరొక యాభై నుంచి అరవై వేల మంది ఈ ప్రాంతానికి ఉపాధి కొరకు వచ్చేటువంటి అవకాశం కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నెల రోజుల్లో ఆ పని ప్రారంభమైన విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పదివేల కోట్లతో, అంటే చాచా నెహ్రూ, మొరార్జీ దేశాయ్ ఉన్నప్పుడు ప్రారంభమైన మన ప్రాంతం, మన పూర్వీకులు చెప్తారు ఎవరు స్టార్ట్ చేసిందంటే నిజాం సర్కార్ అంటారు, పివి నరసింహారావు అంటారు, చాచా నెహ్రూ అంటారు, మొరార్జీ.
దేశ అంటారు. ఈరోజు మీరు మీరు నాకు ఓటేసి గెలిపించేందుకు మీరు గర్వంగా చెప్పుకునే అంశం, మా కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ వేసినాడు, శ్రీధర్ బాబు తెచ్చిండు, revanth reddy ఇచ్చిండు, భట్టి విక్రమార్క తెచ్చిండని చెప్పి గట్టిగా గర్వంగా కాళ్ళ ఎగరేసి చెప్పాల్సిందిగా మీ అందరూ కూడా కోరుతారు. కేవలం అదే కాదు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి రోడ్లు, డ్రైనేజీలు, నీళ్లు తేవడానికి మీడియా మిత్రులకు చెప్తా ఉన్నాం. దాదాపు మూడు వందల కోట్లు ఇప్పటికే గ్రౌండ్ అయినాయి. అంటే టెండర్ అయిపోయి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, పనులు నడుస్తున్నాయి. మా మాయ గారు చెప్తా ఉన్నారు. మళ్ళా నిన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మీరు స్వయంగా విన్నారు, ఇంకో ఇరవై కోట్లు మున్సిపాలిటీ, ఇంకొక అరవై కోట్లు ఆర్అండ్బి ఇక్కడనే ఉన్నారు. రామగుండంలో ఫ్లైఓవర్ కడతాం, పల్లెటూళ్ళలో రోడ్లు వేస్తాం, ఎన్టీపీసీలో సర్వీస్ రోడ్ వేస్తాం, రామగుండం మెయిన్ రోడ్ నుంచి స్టేషన్ వరకు డబుల్ రోడ్ వేస్తాం, అటు పంపోల్ దాకా డబుల్ రోడ్ వేస్తామని చెప్పి ఇక్కడనే ఇంజనీర్లు కూర్చొని ఉన్నారు. వారు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అరవై కోట్ల యాభై లక్షల రూపాయలు అంచనాలు వేసిస్తే అందాజగా వారు వేసిన ఒక రూపాయి తక్కువ కాకుండా యాభై లక్షలు అదనంగా తెచ్చిన చరిత్ర మీ బిడ్డలు. వారు నాకు అరవై కోట్లు ఇచ్చినారు. వారందరూ ముప్పై సరిపోతాయి సార్ అని. నేనన్నాను అరవై చేస్తే కష్టమవుతుందా అన్న, ప్రాబ్లం లేదన్నారు. ఆయన అరవై చేసి ఇచ్చిండు. నేను అరవైకి ఇంకో చీటింగ్ చేసి అరవై కోట్ల యాభై లక్షలు తెచ్చిన. ఆ అరవై కోట్ల యాభై లక్షలతో ఈ ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసే బాధ్యత ఆర్ఎండ్బికి సంబంధించిన అధికారులు. ఇదొక్కటే కాదు, ఇవాళ హాస్పిటల్ సీన్స్ ని చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇంకెవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్కు, అపోలో హాస్పిటల్కు, పెద్ద హాస్పిటల్కు పోవాల్సిన అవసరం లేదు. కరెక్ట్ ఆరు నెలల సమయంలో ఇప్పటి నుంచే మన సింగరేణి మెడికల్ కాలేజీ ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అదొకటే కాదని దాన్ని పీజీ కాలేజ్ చేసినాం, దాంతో పాటు ఆడ నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చినాం, అడ్మిషన్లు కూడా ప్రారంభం చేసినాం. త్వరలో ఇరవై ఆరు కోట్లతో బిల్డింగ్ కూడా కడతాం. దాంతో పాటు అంతర్గంలో మన ఫ్లైఓవర్ వేసి దాని పక్కకే నూట యాభై కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నాం. నూట యాభై కోట్లతో బ్రహ్మాండమైన అంతర్జాతీయ స్థాయి స్టాండర్డ్ లో ఉన్నటువంటి స్కూల్ కడతా ఉన్నాం. మన భవిష్యత్ భవిష్యత్ తరాల పిల్లలకు ఒక ఉన్నతమైన చదివించే కార్యక్రమానికి మేము ఇలా శ్రీకారం చుడతా ఉన్నాం.